Hello friends, welcome back to DD World. ఈరోజు మన దగ్గర 5 క్రేజీ మూవీ అప్డేట్స్ ఉన్నాయి. ఒకవైపు సైలెంట్గా హిట్ కొట్టాలని చూస్తున్న విశ్వక్సేన్, ఇంకోవైపు పాన్ ఇండియా రికార్డుల కోసం అల్లు అర్జున్ మాస్టర్ ప్లాన్, అలాగే దళపతి విజయ్ చివరి సినిమా రిలీజ్ కష్టాలు, ఇలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి. అవేంటో లేట్ చేయకుండా చూసేద్దాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. అండ్ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ గైస్, మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి పక్కనే ఉన్న హైప్ బటన్ క్లిక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా మనం మాస్కా దాస్ విశ్వక్సేన్ గురించి మాట్లాడుకుందాం. ఇండస్ట్రీలో మల్టీ టాలెంటెడ్గా పేరున్న విశ్వక్ ఈ మధ్యకాలంలో వరుస దెబ్బలు తిన్నాడు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, ఆ తర్వాత లేడీ గెటప్లో వచ్చిన లైలా, రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. ముఖ్యంగా లైలా సినిమా రిజల్ట్తో ఫ్యాన్స్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. అయితే ఆ డిజాస్టర్ తర్వాత విశ్వక్సేన్ పూర్తిగా వ్యూహం మార్చేశాడు. ఫిబ్రవరి 13న తన కొత్త సినిమా ఫంకీ రిలీజవుతోంది. కానీ బయట ఎక్కడా హడావిడి లేదు, ఇంటర్వ్యూలు లేవు, ఈవెంట్స్ లేవు. లైలా టైంలో వచ్చిన విమర్శల వల్లనో ఏమోగాని ఈసారి కేవలం కంటెంట్ మాత్రమే మాట్లాడాలి అని విశ్వక్ డిసైడ్ అయినట్లున్నాడు. జాతిరత్నాలు డైరెక్టర్ అనుదీప్ ఈ సినిమాను తీస్తుండటంతో కామెడీ గట్టిగానే వర్కౌట్ అవుతుందని ఇండస్ట్రీ టాక్. కేవలం 20 రోజులే టైం ఉంది కాబట్టి ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా సైలెంట్గా వచ్చి విశ్వక్ ఎంత పెద్ద హిట్ కొడతాడో చూడాలి. ఇక మన సెకండ్ అప్డేట్ నిఖిల్ గురించి. కార్తికేయ 2 తర్వాత సరైన సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న నిఖిల్ ఇప్పుడు కసిగా రెండు సినిమాలు చేస్తున్నాడు. ఒకటి ఇండియా హౌస్, రెండోది స్వయంభూ. ఇందులో స్వయంభూ సినిమా కోసం నిఖిల్ పడుతున్న కష్టమంతా ఇంతంతా కాదు. స్పెషల్గా వియత్నాం వెళ్లి మరీ 45 రోజుల పాటు యుద్ధ విద్యల్లో ట్రైనింగ్ తీసుకున్నాడు. గుర్రపు స్వారీ, కత్తిసాము, మార్షల్ ఆర్ట్స్ ఇలా ఒక యోధుడికి కావాల్సినవన్నీ నేర్చుకున్నాడు. ఈ సినిమా సెంగోల్ బ్యాక్డ్రాప్లో ధర్మానికి శక్తికి మధ్య జరిగే పోరాటంగా ఉండబోతోందట. వరుస ఫ్లాపులకు బ్రేక్ వేసి నిఖిల్ ఈ సినిమాతో మళ్లీ పాన్ ఇండియా రేంజ్లో గర్జిస్తాడని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇక మూడో అప్డేట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే న్యూస్. అట్లీ డైరెక్షన్లో రాబోతున్న AA23 cinema ఒక రేంజ్లో ఉండబోతోంది. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్లో హీరోయిన్గా Deepika Padukone ఫిక్స్ అయింది. ఇప్పుడు లేటెస్ట్ బజ్ ఏంటంటే ఈ సినిమాలో మరో బాలీవుడ్ సీనియర్ స్టార్ కాజోల్ కూడా నటించబోతోందట. అంతేకాకుండా మృణాల్ ఠాకూర్ పేరు కూడా వినిపిస్తోంది. హిందీ మార్కెట్ని కొల్లగొట్టడానికి అట్లీ గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. 800 కోట్ల భారీ బడ్జెట్తో టైగర్ ష్రాఫ్ లాంటి యాక్షన్ స్టార్స్తో ఈ సినిమా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండబోతోందని టాక్. ఒకవేళ కాజోల్ గనక ఈ ప్రాజెక్టులోకి వస్తే బన్నీ సినిమాకు నార్త్లో తిరుగుండదోనే చెప్పాలి.
నెక్స్ట్ అప్డేట్, Ee Nagaraniki Emaindi ఫ్యాన్స్కి కొంచెం బాధ కలిగించే విషయం. ఈ సినిమా సీక్వెల్ కోసం అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. కానీ ఇందులో మన ఫేవరెట్ క్యారెక్టర్ కార్తీక్ అంటే సుశాంత్ ఉండటం లేదట. పర్సనల్ కారణాల వల్ల సుశాంత్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. ఈ విషయాన్ని డైరెక్టర్ Tharun Bhascker చాలా ఎమోషనల్గా కన్ఫర్మ్ చేశారు. మొదట్లో సుశాంత్ లేకపోతే సినిమా ఆపేద్దామనుకున్నాడట. కానీ స్క్రిప్ట్ డిమాండ్ చేయడంతో కార్తీక్ పాత్రను వేరే నటుడితో చేయడానికి డిసైడ్ అయ్యారు. ఆ ఎంగేజ్మెంట్ రింగ్ సీన్లో సుశాంత్ని మైమరిపించేలా ఎవరు చేస్తారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. చూడాలి Tharun Bhascker ఎవర్ని సెలెక్ట్ చేస్తారో. ఫైనల్గా దళపతి విజయ్ చివరి సినిమా Jananayagan రిలీజ్ డేట్పై పెద్ద సస్పెన్స్ నడుస్తోంది. ప్లాన్ ప్రకారం సంక్రాంతికి రావాల్సిన సినిమా లీగల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయింది. పోనీ జనవరి 26న వస్తుందా అంటే అదీ కుదర్లేదు. ఇప్పుడు ప్రొడ్యూసర్ ముందున్న ఒకే ఆప్షన్ ఫిబ్రవరి 6 లేదా 13న రిలీజ్ చేయడం. ఎందుకంటే ఆ తర్వాత రంజాన్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గల్ఫ్ దేశాల్లో రిలీజ్ కష్టం. ఆ తర్వాత మార్చ్లో ఎలక్షన్స్ కోడ్ వస్తే పొలిటికల్ డైలాగ్స్ ఉన్న ఈ సినిమాకు సెన్సార్ చిక్కులు తప్పవు. ఒకవేళ ఫిబ్రవరిలో రిలీజ్ మిస్ అయితే ఎలక్షన్స్ అయ్యేదాకా అంటే మే నెల వరకు వెయిట్ చేయాల్సిందే. విజయ్ ఫాన్స్ మాత్రం సినిమా త్వరగా రావాలని కోరుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు హాట్ అప్డేట్స్. వీటిలో మీరు ఏ సినిమా కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to DD World. Friends, small request, మన ఛానల్ ఈ ఇయర్లో 50K subscribe complete చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. సో కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you very much. See you on next video. Signing off, bye bye.